అందరికీ నమస్కారం. మీ పేరును బట్టి మీకు ఏ ఫేసింగ్ ఇల్లు బాగా అదృష్టాన్ని కలిగిస్తుందో, ఏ ఫేసింగ్ అనేది మీకు అసలు పడదో అనే విషయాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. vastu shastra ప్రకారం ఇంటి కొరకు మీ పేరు అంటే వ్యవహారనామంలోని మొదటి అక్షరముతో మీరు ఉండే ఇల్లు ప్రధాన ద్వారం ఎంతవరకు మీకు అనుకూలమో చూసుకోండి. మీ గృహానికి సింహద్వారాన్ని ఎంచుకోవాలి అంటే మిమ్మల్ని అందరూ ఏ పేరుతో పిలుస్తారో ఆ పేరులోని మొదటి అక్షరాన్ని తీసుకుని క్రింద తెలిపిన పట్టిక వర్గులలో మీ పేరుకు ఏ దిశ అనుకూలమో చూసుకుని గృహ నిర్మాణం కాని అద్దెకు ఉండడానికైనా సరే మీ ఇంటి యజమాని పేరు మొదటి అక్షరం సహాయంతో నిర్ణయం తీసుకోవాలి. గృహానికి దిశను సరిగ్గా గుర్తించే కంపాస్ సహాయంతో దిక్కులను గుర్తించి సరిపోయే గృహ ప్రధాన ద్వారాన్ని నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. మీరు ఉండేది స్వంత ఇల్లు అయినా అద్దె ఇల్లు అయిన సింహద్వార నిర్ణయంలో పద్ధతి ఒకటే, వాటి ఫలితాలు ఒక్కటే. కావున మీకు సరిపడ సింహద్వారాన్ని ఎంచుకుని హైగా జీవించండి. ఎవరికైనా సరే vastu shastra పరంగా పేరును బట్టి కొన్ని ప్రత్యేకమైన ఫేసింగ్లు బాగా కలిసివస్తాయి. అలాంటి ఫేసింగ్ ఉన్న ఇంట్లో ఉంటే అదృష్టం వరిస్తుంది. ఇంకొన్ని ఫేసింగ్లు వాళ్లకి అదృష్టాన్ని కలిగింపచేయవని vastu shastra పరంగా చెప్పడం జరిగింది. వాస్తుశాస్త్రాల్లో వర్గు అనే ఒక సిద్ధాంతం ఉంది. ఆ సిద్ధాంతం ఏంటంటే ఎవరికైనా సరే పేరులో మొదటి అక్షరం అనేది ఆ నుంచి ఆహా మధ్యలో ఉన్నట్లయితే వాళ్లని ఆ వర్గువాళ్లు అనే పేరుతో పిలుస్తారు. ఆ వర్గు వాళ్లు అంటే పేరులో మొదటి అక్షరం అనేది ఆ నుంచి ఆహా వరకు ఈ అక్షరాల మధ్యలో ఉన్న అక్షరంతో పేరు మొదలైతే ఈ ఆ వర్గువాళ్లకి తూర్పు ఫేసింగ్, పడమర ఫేసింగ్, దక్షిణం ఫేసింగ్ ఇల్లులు బాగా కలిసివస్తాయి. ఉత్తరం ఫేసింగ్ వీళ్లకి పడదు. ఆ వర్గు వాళ్లు ఉత్తరం ఫేసింగ్ ఇంట్లో ఉంటే ధననష్టం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని vastu shastra పరంగా చెప్పడం జరిగింది. క ఖ గ ఘ న ఈ అక్షరాలతో పేరు మొదలైతే వాళ్లని కా వర్గు అనే పేరుతో పిలుస్తారు. కా వర్గువాళ్లకి ఎప్పుడైనా సరే దక్షిణం ఫేసింగ్, పడమర ఫేసింగ్లు బాగా కలిసివస్తాయి. తూర్పు ఫేసింగ్, ఉత్తర ఫేసింగ్ పడవు. రెండు ఫేసింగ్లు మంచిదే అయినా సరే కా వర్గాలకు ఈ ఫేసింగ్లు పడవు. అలాగే చ చ జ జ న ఈ అక్షరాలతో పేరు మొదలైతే వాళ్లని చా వర్గు అని పేరుతో పిలుస్తారు. చా వర్గువాళ్లకి ఎప్పుడు కూడా తూర్పు, ఉత్తరం, పడమర దిశ సరిపోయే సింహద్వారాలు. దక్షిణం ఫేసింగ్ అనేది పడదని vastu shastra పరంగా చెప్పడం జరిగింది. తరువాత టటా డడానా ఈ అక్షరాలతో పేరు మొదలైతే వాళ్లని టా వర్గు అనే పేరుతో పిలుస్తారు. ఈ టా వర్గువాళ్లు ఎవరైనా సరే తూర్పు, పడమర, ఉత్తరం ఫేసింగ్లలో ఉండాలి. వీళ్లకి దక్షిణం ఫేసింగ్ అనేది పడదు. దక్షిణం ఫేసింగ్లో ఉంటే వీళ్లకి ధననష్టం కలుగుతుంది. త త ద ధ న ఈ అక్షరాలతో పేరు మొదలైతే వాళ్లని తా వర్గు అనే పేరుతో పిలుస్తారు. ఈ తా వర్గువాళ్లకి తూర్పు ఫేసింగ్, ఉత్తరం ఫేసింగ్ ఇల్లు బాగా పనిచేస్తాయి.
పడమర ఫేసింగ్, దక్షిణ ఫేసింగ్ ఇల్లు పనిచేయవు. కాబట్టి దక్షిణ పడమర సరిపడని దిశలో ఉంటే ఈ తా వర్గువాళ్లకు ఇబ్బందులు వస్తాయి. తరువాత ప, ప, బ, బ, మ ఈ అక్షరాలతో పేరు మొదలైతే వాళ్లని పా వర్గు అనే పేరుతో పిలుస్తారు. ఎవరికైనా సరే పేరులో మొదటి అక్షరం పా నుంచి మా అక్షరాలతో ప్రారంభమైతే వాళ్లకి ఎప్పుడైనా సరే తూర్పు ఫేసింగ్ ఇల్లు, ఉత్తర ఫేసింగ్ బాగా కలిసొస్తాయి. దక్షిణ ఫేసింగ్, పడమర ఫేసింగ్ అనేది ఈ పా వర్గువాళ్లకు పడవు. అలాంటి ఇళ్లలో ఉన్నట్లయితే ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. అన్ని రకాలుగా ధననష్టం కలిగే సూచనలు కూడా ఉన్నాయని వాస్తుశాస్త్ర పరంగా చెప్పడం జరిగింది. అలాగే య, ర, ల, వ అక్షరాలతో పేరు మొదలైతే వాళ్లని యా వర్గు అనే పేరుతో పిలుస్తారు. ఈ యా వర్గువాళ్లకి తూర్పు, పడమర, దక్షిణం ఫేసింగ్ ఇల్లు బాగా కలిసివస్తాయి. ఉత్తర ఫేసింగ్ వాళ్లకి అసలు పడదు. ఉత్తరం కుబేర స్థానమైనప్పటికీ పేరులో మొదటి అక్షరం య, ర, ల, వ వాళ్లు ఏదైనా వస్తే అంటే యా వర్గువాళ్లకి ఉత్తర ఫేసింగ్ ఇల్లు పడదు. ఉత్తర ఫేసింగ్ ఇంట్లో వాళ్లకి ఎప్పుడు సమస్యలు, ధననష్టం కలుగుతుంది. చివరగా మీ పేరులో మొదటి అక్షరం స, ష, స, హ అక్షరాలతో పేరు మొదలైతే వాళ్లని సా వర్గు అనే పేరుతో పిలుస్తారు. ఈ సా వర్గువాళ్లకి తూర్పు ఫేసింగ్, దక్షిణ ఫేసింగ్ బాగా కలిసొస్తాయి. పడమర ఫేసింగ్, ఉత్తర ఫేసింగ్ ఇంట్లో ఉండకూడదు. కాబట్టి పడమర ఫేసింగ్, ఉత్తర ఫేసింగ్ ఇంట్లో ఉంటే మాత్రం ఈ సా వర్గువాళ్లకి ఎప్పుడూ డబ్బు నిలవదు. కాబట్టి ఎవరైనా సరే మీకు ఏ ఫేసింగ్లో కలిసివస్తుందని తెలుసుకోవాలంటే మీ పేరులో మొదటి అక్షరం ఏదో చూసుకోండి. ఆ మొదటి అక్షరాన్ని బట్టి మీరు ఏ వర్గుకి చెందినవారో చూసుకోండి. ఆ వర్గులకు ఏ ఫేసింగ్ పడుతుందో ఆ ఫేసింగ్ ఇంట్లోనే ఉండండి. వేరే ఫేసింగ్ ఇంటిలో ఉంటే మాత్రం ఇబ్బందికర పరిస్థితులు చోటు చేసుకుంటాయి. ఒకవేళ మొదటి అక్షరాన్ని అనుగుణంగా ద్వారం ఏర్పాటు చేయలేకపోతే ఆ దిశలో కనీసం కిటికీ పెట్టినా శుభప్రదంగానే ఉంటుంది. ఇంటి ప్రధాన ద్వారం వాస్తుశాస్త్రం ప్రకారం ఉండటం వల్ల మీకు సంపద, ఆనందాన్ని ఇస్తుంది. మెయిన్ డోర్కి ఎప్పుడూ నలుపు రంగు తలుపు పెట్టకూడదు. అది ఇంటికి అరిష్టంగా భావిస్తారు. అందుకే ఎక్కువ మంది దేవతామూర్తులు ఉన్న వాటితో డిజైన్ చేయించి పెట్టుకుంటారు. ఇంటి ప్రవేశద్వారం ఈశాన్య దిశగా ఉండటం వల్ల సూర్యుని కాంతి ఇంట్లోకి ప్రవేశించడం వల్ల అనేక ప్రయోజనాలు చేకూరతాయి. vastu ప్రకారం ఉత్తర దిశలో ప్రధాన ద్వారం ఉంటే సంపద, అదృష్టం కలుగుతుంది. తూర్పున ఉంటే ఇంట్లోకి శక్తి, ఆనందం వస్తుంది. కొన్ని రాసులవారికి ప్రధాన ద్వారం పశ్చిమ, వాయువ్య దిశలు శుభప్రదంగా పరిగణిస్తారు. ఇతర తలుపులతో పోలిస్తే ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఏర్పాటు చేసే తలుపు పరిమాణం పెద్దదిగా ఉండాలి. ఇంటి ప్రవేశద్వారం వద్ద బేసి సంఖ్యలోనే మెట్లు ఏర్పాటు చేయాలి. అలా చేయడం వల్ల ఇంటిని హానికరమైన ప్రభావాల నుంచి కాపాడుతుంది. పడమర నైరుతిలో డోర్ ఉంటే ఇబ్బందులు వస్తాయి. పడమర వాయువ్యంలో ఉండటం తప్పుకాదు. అయితే ఇంట్లోకి గాలి, వెలుతురు ఎలా వస్తున్నాయో చూసుకుని దానికి అనుకూలంగా కిటికీలు అమర్చుకోవాలి. ఆస్తి పంపకాల్లో అయినాసరే పెద్దవాడు ఎప్పుడూ పడమరవైపు ఉండాలి. చిన్నవాడు కింద తూర్పువైపు ఉండాలి.
మీరు దానికి విరుద్ధంగా ఆస్తి పంపకాలు చేసుకుంటే ఇద్దరికీ ఆర్థికంగా ఎదుగుదల ఉండదు. దక్షిణం వైపు దారి వదులుకోవడం కూడా మంచిది కాదు. ఉత్తరం వైపు ఖాళీ స్థలం ఉంటే అటువైపు దారి పెట్టుకోండి. కొంతవరకు మేలు జరగొచ్చు. ప్రవేశద్వారం పగిలినా లేదంటే విరిగినా వెంటనే కొత్తది పెట్టించుకోవడం మంచిది. vastu ప్రకారం తలుపు అలా ఉంటే దోషమంటారు. ఇంటి కుటుంబ సభ్యుల శ్రేయస్సుని ప్రభావితం చేస్తుంది. సంపద మీద ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర సరైన కాంతి ఉండే విధంగా చూసుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం సరైన దిక్కున లేకపోతే ఇబ్బందులు ఎదురవుతాయి అంటారు. ముందు తలుపు నుంచి వెలువడే శక్తి మొత్తం భవనం మీద పడుతుంది. అందుకే వాస్తుప్రకారం ప్రధాన ద్వారం పెడతారు. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం సృష్టించడంలో ప్రధాన ద్వారం కీలకపాత్ర పోషిస్తుంది. ఇంటి బయట లేదా ఇంటి లోపల తూర్పు దిశలో చెత్త కుప్పలు వేస్తే దరిద్రం ఏర్పడుతుంది. బరువైన వస్తువులను తూర్పు దిక్కున పెడితే ఇంట్లో అశాంతి నెలకొంటుంది. ఇంటి ఆగ్నేయ దిశ మిగతా అన్ని దిక్కుల కంటే ఎత్తుగా ఉంటే ఆ ఇంట్లోని వారందరికీ అనారోగ్యం ఏర్పడుతుంది. ఆగ్నేయ దిశలో బావి లేదా నీరు నిల్వ ఉంటే గృహంలో నివసించేవారికి ఖర్చులు ఎక్కువ ఉంటాయి, అప్పుల పాలవుతారు. ఇల్లు కట్టుకున్న భూమి త్రిభుజాకారంలో ఉండి ఆగ్నేయంలో శిఖరం ఉంటే అగ్ని విపత్తు ఉంటుంది. ఉత్తరాది కంటే దక్షిణాదిలో ఎక్కువ ఖాళీ స్థలం ఉంటే ఇంటి యజమానికి సమస్యలు ఉండవచ్చు. దక్షిణ దిశలో మంచి బోర్వెల్ లేదా నీటి వనరు ఉంటే ప్రమాదం జరగవచ్చు. నైరుతి దిశకు సమీపంలో తలుపు ఉంచినట్లయితే అది ఎల్లప్పుడూ ప్రమాదాన్ని ఆహ్వానిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం ఎప్పుడూ నైరుతి దిశలో ఉండకూడదు, ముఖ్యంగా ఆ దిశలో గేటు పెట్టకూడదు. వంటగది నైరుతిలో ఉంటే సమస్య ఉంటుంది. ఈశాన్య దిశలో కొంత ఖాళీ స్థలం ఉండాలి. ఈశాన్యంలో ఇబ్బందులు రాకుండా ఉండేందుకు స్వస్తిక్ లేదా ఓం చిహ్నాలను ఉపయోగించడం మంచిది. ఇంటి మధ్య గోడను తూర్పు నుండి పడమరకు విభజించినట్లయితే అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇంటిని ఉత్తరం నుండి దక్షిణం వరకు విభజించి గోడను నిర్మిస్తే అది జీవితంలో చీకటిని కలిగిస్తుంది. ఇంటి లోపలికి తూర్పు దిశ నుంచి గాలి, వెలుతురు వచ్చేలా చూసుకోవాలి. వీలైనంత వరకు తూర్పు, ఉత్తర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఈశాన్య, నైరుతి మూలలో సున్నా ఆకారపు వస్తువును ఉంచకూడదు. మెట్లు తూర్పు ఆగ్నేయం లేదా ఉత్తర వాయువ్యంగా ఉండాలి. ఇంటికి vastu పాటిస్తే ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి. వ్యక్తిగత జీవితంలో కూడా మంచి శ్రేయస్సు ఉంటుందని వాస్తుశాస్త్రం చెబుతుంది.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.